మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ఓ సేవకుడిగా, పెద్దవాడిగా మనసారా మిమ్మల్ని దీవిస్తున్నాను. మీకును మీ కుటుంబాలకును క్షేమం కలుగునగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అదేమిటయ్యా అంటే, మన వ్యక్తిగత జీవితంలో తెల్లవారిందంటే ఏ వార్త వినాలనో భయం. తెల్లవారితే చాలు ఏ రకమైన వార్తలు వస్తాయో, ఏ రకమైన ఇబ్బందులు వస్తాయో, ఏ సమస్యలతో కృంగిపోవాలో అనుకుంటాం. మంచి రోజు రావాలని కోరుకుంటాం, మంచి జరగాలని కోరుకుంటాం. కానీ విచిత్రమైన వార్తలు, వింతైన వార్తలు, బాధ కలిగించే వార్తలు చెవిని తాకితే ప్రాణం తల్లడిల్లిపోతుంది కదా. అయితే విచిత్రమైన అనుభవం ఏంటంటే, కీడు అనేది నీ సమీపించకుండానట్లుగా కొంతమంది తల్లిదండ్రులు చూస్తుంటామండి. ఆ పిల్లల్ని చక్కగా అలంకరించి బడికి పంపుతారు, క్షేమంగా బడిలో ఉంటారు. కానీ తల్లిదండ్రులకు మా పిల్లోడు ఇంకా రాలేదు అంటే ఒక రకమైన ఆందోళనని చెప్పాలి. అంటే పిల్లల మీద ఉన్న మమకారం. నేను చెప్పగలిగింది ఏమిటంటే, నీకైనా, నీ గుడారానికైనా, నీ ఆత్మీయ జీవితానికైనా, నీ సంఘానికైనా, నీ భార్యాభర్తల జీవిత దాంపత్యానికైనా కీడు లేకుండా క్షేమంగా ఉండాలి అనుకుంటే నువ్వు తప్పనిసరిగా ఒక లేఖనాన్ని జాగ్రత్తగా చదివితే అక్కడ ఒక చక్కని మాట రాయబడుతుంది. అదేమిటో తెలుసా? లేఖనాలు ఏదియు నీకు కీడు చేయదు. లూకా సువర్తమానం 10వ అధ్యాయము చాలా తేటగా రాయబడిన 19వ వాక్యాన్ని చూస్తున్నారుగా, జాగ్రత్తగా గమనించండి. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువులు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏది మీకెంత మాత్రము హాని చేయదు. అంటే అర్థం ఏమిటి? దేవుడు కొన్ని శక్తుల మీద, వ్యక్తుల మీద, శాపం మీద మనిషికి దేవుడు అధికారం ఇస్తున్నాడు. ఈరోజు నేను మీకు చెప్పేది ఏమిటంటే, పాములు తొక్కడం, తేళ్లు తొక్కడం అంటే మనకు హాని చేసే వాటి మీద మనకు జయము కలగడం. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరులారా, మీరు ప్రభువుని ఎరిగిన వారైనా, ఒకవేళ ఎరగని వాళ్ళైనా, దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఒక అధికారం ఇవ్వబోతున్నాడు. అంటే నీ జీవితంలో నువ్వు ఎంతకాలం జీవించిన పాప జీవితాన్ని కానీ, ఆయనకు దూరంగా బతికి దేవుడిని ఎరగని వ్యక్తిలాగా ఉన్న ఆయన వైపు తిరిగితే ఆయన హక్కును చేర్చుకుంటారు. నా బిడ్డలు కదా, వీళ్ళకి ఏ కీడు కలగకూడదని అధికారం అంటగడతాడు, చేతికిస్తాడు. అంటే దాని అర్థం ఏమిటి? నీకు కీడు చేసే వాటన్నిటి మీద నీకు జయము కలగటం అధికారం అంటే.
కొంతమంది నాకు ఫోన్లు చేస్తుంటారు, అయ్యా చేతబడి శక్తుల చేత భయంకరంగా పీడించబడుతున్నాం. నేను అప్పుడు వాళ్ళకి ఫోన్ చేసినప్పుడల్లా సమాధానం చెబుతామా, మీరు దేవుని చేతుల్లో ఉన్నారు, దేవుని అధికారం మీ దగ్గర ఉంది, వాటిని మీరు తొక్కుటకు అధికారం కలిగిన వాడు ఏదీ హాని చేయదు. కారణం ఏమిటో తెలుసా? దానిపైన జయమిచ్చే ఒక అధికారం నీ చేతికి అప్పగించబడినప్పుడు నువ్వు కృంగిపోనక్కర్లే. ఇదే కాదుగా, రకరకాల సమస్యలు వస్తాయి. మనకు విరోధంగా గొలియాతులు లేవరు, మనకు విరోధంగా చట్టాలు చేసి అగ్నిగుండంలో వెయ్యాలని కొన్నిసార్లు మనం తరిమే ఫరో శత్రువులు ఉండరు. కానీ ఎంతమంది ఫరో శత్రువులు వచ్చినా నిలవగలిగారా? అగ్నిలో వేసి కాల్చామనుకున్న వారు ఏమైనా చేయగలిగారా? సింహపురంలో వేసి అంతు చూద్దామనుకున్న వాళ్ళు ఏమైనా సాధించగలిగారా? గొలియాతు లాంటి వాళ్ళు నిలబడి వీళ్ళు ఒక్కడుగు ముందుకెళ్ళలేరంటే ఆగాయా? కారణం మన భక్తి గొప్పతనం కాదు, మనం నమ్మిన దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఆయన నమ్మడం వలన మన పాప పరిహారం కలుగజేయడమే కాక తన అధికారాన్ని మనకంటగట్టి మన చేతికి ఇచ్చి మనల్ని అంతగా గనపరచబోతున్నాడు. ఇదిరా ప్రభువును నమ్మండి అని అంటే మతం పుచ్చుకోవడమా అనేవాడు కొంతమంది. ఇట్లాంటి మతపు వార్తలు నాకు చెప్పబాకనేవాళ్ళు ఉన్నారు. మతం ముఖ్యం కాదుగా, మార్గం ముఖ్యం. నీ జీవితంలో ఓడిపోతూ తొక్కబడుతూనే ఉంటావా? ప్రభు దగ్గర దేవుని బిడ్డగా మారి నీ మీద విరోధంగా ఏ శక్తి, ఏ వ్యక్తి, ఏ పరిస్థితులు ఏది అననుకూలంగా ఉన్నా వాటి మీద జయం పొందడం ముఖ్యమా? ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఇప్పటికే మీకు అర్థమవుతుంది మీ కుటుంబాల్లో ఏ ఏ శక్తులు, వ్యక్తులు, ప్రభావాల వల్ల మీరు నాశనమవుతున్నారో, తొక్కబడుతున్నారో, కన్నీళ్లు విడుస్తున్నారో. ఈరోజు ప్రభువుని విశ్వసించి నీ బిడ్డగా నన్ను అంగీకరించాయని అడిగి చూడు. లూకాసువార్తలో రాయబడినట్టుగా ఏదియూ మీకు హాని చేయదు, ఏదియూ మీకు హాని చేయదు. ఆయన అధికారవంతులుగా మీరు జీవించుదురగాక, జయము మీ వెంట నడుచునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడున ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను కుమ్మరిస్తూ నడిపిస్తున్నందుకు వందనాలు. నీ ప్రేమకు నిదర్శనంగా ఈరోజు మాట్లాడారు. మా అర్హతుండి కానీ గొప్పవాడమని భక్తులమని కాదు కానీ నీ ప్రేమే కదా మమ్మల్ని పరిశుద్ధపరిచింది, కవిగులలో చేర్చుకుంది, అధికారం గల వ్యక్తుల్లాగా నడిపిస్తుంది. కుటుంబానికి క్షేమం కలగాలి. బిడ్డల చదువుల్లోనూ, ఉద్యోగంలోనూ, వివాహంలోనూ కార్యం జరగాలి. ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపారంలోనూ కోర్టు సమస్యలున్నా, సంతానం లేకపోయినా, జీవితంలో ఆరోగ్యం కరువైపోయినా, ఐక్యత దూరమైపోయినా మీరు మార్చండి. పరిస్థితులను చక్కరపరిచి అధికారం కలిగిన వ్యక్తులుగా జీవింపచేసి జయముతో నడిపించండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.